విడవలూరు PRR and VS ప్రభుత్వ డిగ్రీ కళాశాల MRR ZP high school నందు విద్యార్థిని విద్యార్థులకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాఠ్య పుస్తకాలు, కిట్లను పంపిణీ చేశారు. అనంతరం విడవలూరులోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఇక్కడున్న మీరందరూ ఎక్కువ మంది వైసీపీ సర్పంచులు, మండల లీడర్లు అయి ఉండవచ్చు. పార్టీలకు అతీతంగా వినతి పత్రాలు మీరు ఇవ్వవచ్చని, మీరున్నది పార్టీల కోసం కాదు, మీరు ఉన్నది ప్రజల కోసమని, ప్రజలచే ఎన్నుకోబడ్డ మీరందరూ ప్రజల కోసం పాటుపడాలని ఆమె పేర్కొన్నారు. త్వరలో మన గ్రామాలు అభివృద్ధి పథంలో నడిపించేందుకు ముందుకు సాగుతున్నామని, అందుకు మీరందరూ సపోర్టుగా పనిచేయాలని, నాయకులు పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయాలని ఆమె పేర్కొన్నారు.
మీకు అందరికీ తెలుసు, మన ఎలక్షన్ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు, విద్యామంత్రి లోకేష్ బాబు గారు చెప్పిన విధంగా ఈరోజు మొట్టమొదటగా మనం ఇంటర్మీడియట్ కూడా బుక్స్ అందజేయడం జరుగుతూ ఉంది. సో విద్యార్థుల భవిష్యత్తు బంగారు బాట వేయాలనే సంకల్పంతో మన యువనేత లోకేష్ బాబు విద్యామంత్రి గారు ఎన్నో ప్రోత్సాహకరమైన వ్యవస్థలు తీసుకొని వస్తున్నారు. ఇది తొలి అడుగు మాత్రమే. రాబోయే రోజుల్లో ముందు ముందుగా విద్యార్థులకు ఉపయోగపడే ఎన్నో కొత్త ప్రయోగాలు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. మీరందరూ కూడా మీకు గవర్నమెంట్, ఇక్కడ ఇది గవర్నమెంట్ కాలేజ్ అని చెప్పారు. ఈ గవర్నమెంట్లో ఏమేం ఫెసిలిటీస్ వస్తున్నాయో అవన్నీ మీకు మేము అందజేయడానికి మేము రెడీగా ఉన్నాము. కానీ మీ బాధ్యత మీరు చదువుకోవడం. మీ అందరికీ తెలుసు, ఇంటర్మీడియట్ అనేది మీ తొలి అడుగు. చాలా జాగ్రత్తగా, ఎందుకంటే 10th class అయిపోయిన తర్వాత పిల్లలు మీకు తెలిసి తెలియకుండా ఇప్పుడే కాలేజ్లోకి ఎంటర్ అయ్యారు కాబట్టి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే మీరు ఏం అవ్వబోతున్నారో అంటే ఈ విడవలూరు డిగ్రీ కాలేజ్ అయితేనేమి, ఇక్కడ జూనియర్ కాలేజ్ నుంచి ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, అదేవిధంగా డాక్టర్లు, ఇంజనీర్లు ఎంతో మంది వెళ్ళున్నారు. వాళ్ళందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ కాలేజ్లో ఉన్న పిల్లలందరూ అదే విధంగా ఉండాలని, దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న అధ్యాపకులు వాళ్ళకి కేవలం చదువు మాత్రమే కాకుండా మారల్ వాల్యూస్తో కూడిన విద్యను అందించాలని చెప్పి నేను ఇక్కడున్న ఉపాధ్యాయులందరినీ కోరుకుంటున్నాను. మీకు గవర్నమెంట్కి సంబంధించి ఒక ఎమ్మెల్యేగా స్కూల్కి కానీ, ఇప్పుడే నేను డిగ్రీ కాలేజ్ కూడా చూడడం జరిగింది. ఎక్కడి నుంచైనా సరే ఎక్కడ ఫండ్స్ దొరుకుతాయో అక్కడి నుంచి తీసుకొచ్చి మీ అందరూ ఈ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి మళ్ళీ డిగ్రీ కాలేజ్లో చేరే లోపల ఆ డిగ్రీ కాలేజ్కి ఎంతవరకు నేను ఉపయోగపడగలనో, ఎంతవరకు సాయం చేయగలనో అంత సపోర్ట్ నేను చేస్తానని చెప్పి మీ అందరి ముందు నేను చెప్తున్నాను. కాబట్టి మీరు రేపు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినాక డిగ్రీ కూడా ఇక్కడే చదవచ్చు. కాబట్టి ఎందుకంటే సార్ చెప్పారు ఇప్పుడే, ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు, అక్కడ చాలా తక్కువ మంది ఉన్నారు. మేబీ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ పిల్లలు చేరుకున్న డిగ్రీ కాలేజ్ బయటకు వెళ్ళిపోతున్నారు. బట్ ఈ 5 సంవత్సరాల్లో మనం ఆ డిగ్రీ కాలేజ్ని బాగా చేసుకుంటాము. దానికి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి తెలిపి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కాలేజ్ని మనం ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ముందు బీసీ హాస్టల్ కూడా ఇక్కడ ఉందని చెప్పారు, బీసీ వెల్ఫేర్ హాస్టల్, అది కూడా తిరిగి మనం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి మీకు అందరికీ మరోసారి చెప్తున్నాను, ఆల్ the best. అందరు బాగా చదువుకోవాలి.
పిల్లలందరికీ నా శుభ ఆశీస్సులు. మీ అందరూ ఆల్రెడీ మీకు అందరికీ మన ప్రభుత్వం తరఫున కిట్లు పంపిణీ జరగడం అయిపోయింది. ఏదో కొరవ ఉన్నాయని చెప్పి వీళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చారు. అదే ఈ కార్యక్రమం, ఎందుకంటే 5 మండలాల్లో ఆల్రెడీ చేసేయడం జరిగింది. ఇది ఇక్కడికి గ్రౌండ్ చూడడానికి తీసుకొచ్చి వీళ్ళు ఈ కార్యక్రమం పెట్టారు. విద్యార్థులందరూ కష్టపడి చదువుకోవాలి. ఈ స్కూల్లో స్ట్రెంగ్త్ చాలా బాగుందని విన్నాను. సార్, మీరందరికీ వీళ్ళకి ఉన్నత విద్యా ప్రమాణాలు ఇచ్చి వాళ్ళని ఇంకా వచ్చే సంవత్సరానికి స్ట్రెంగ్త్ పెంచాలని, కార్పొరేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ వేరు కాదు అనే విధంలో ఉపాధ్యాయులు వాళ్ళకి బోధన ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ తల్లిదండ్రులు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ స్కూల్ బస్సులు వస్తున్నాయి, ఇక్కడికి నెల్లూరు సిటీకి పంపించేస్తున్నారు పిల్లలందరినీ. కానీ ఆ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో వాళ్ళు పనులు చేసుకుంటూ మీ మీద వాళ్ళ పిల్లల బాధ్యతలు వదులున్నారు. కాబట్టి వాళ్ళని చిన్నప్పటి నుంచే మారల్ వాల్యూస్తో కూడిన చదువు, అదేవిధంగా వాళ్ళకి ఈ రోజుల్లో పిల్లలు ప్రతి ఒక్కరూ చిన్న 2 ఏళ్ళు 3 ఏళ్ళ బిడ్డ కూడా ఫోన్లు తీసుకొని దాంట్లో గేమ్స్ ఆడుకోవడం, దాన్ని కార్టూన్స్ చూసుకోవడం, టీవీ ముందు కూర్చోవడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా మీరు ఈ పిల్లలకి మారల్ వాల్యూస్, ఎడ్యుకేషన్ ప్లస్ వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా దీనికి అవసరమైన ఈ గ్రౌండ్ ఇప్పుడే చెప్పారు, నాకు చూపించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలుపెట్టి అక్కడే ఆగిపోయింది.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో దాన్ని కొంచెం కూడా ఏమి చేయలేదని చెప్పి చెప్పారు. తప్పకుండా నేను ఆల్రెడీ ఇది మన స్పోర్ట్స్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ పంపించున్నాను. దాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి, ఈ గవర్నమెంట్లో దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి ఇక్కడ విడవలూరులో ఉన్న విద్యార్థులందరికీ అది అంకితం చేస్తామని చెప్పి, విడవలూరు మండలంలో ఉన్న ఈ ఊర్లో ఉన్న వాళ్ళకందరికీ, ఎందుకంటే ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, స్కూల్ ఉంది, హై స్కూల్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లలకి అందరికీ అది ఉపయోగపడేటట్టు చేస్తామని చెప్పి మీ అందరికీ మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిధులతో కానీ, ఆయన్ని సంప్రదించి స్పోర్ట్స్ మినిస్టర్ దగ్గర నుంచి కానీ అన్ని దగ్గర నుంచి నిధులు ఏదో ఒక రకంగా తెచ్చి తప్పకుండా కంప్లీట్ చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరికీ ఆల్ the best. బాగా చదువుకోవాలి పిల్లలందరూ.
ఇక్కడ ఉన్న మీరందరూ ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు కానీ మండల్ లీడర్స్ కానీ అయి ఉండొచ్చు. అయినా నేనేం చెప్తున్నానంటే, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఒక కాన్స్టిట్యున్సీని మాత్రమే చూస్తున్నాను. నేను కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తున్నాను, పార్టీల గురించి నేను ఏ రోజు ఆలోచించలేదు. అదేవిధంగా నా దగ్గర ప్రతి వారంలో 4-5 గ్రామ పంచాయతీలతో రివ్యూ మీటింగ్ లాగా మేము జరుపుకుంటున్నాం. ఆ రివ్యూ మీటింగులు జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు చెప్తూ ఉన్నారు. నేను అక్కడికక్కడే మీ పంచాయతీ సర్పంచులు నాకు పరిచయం లేదు కాబట్టి మీ పంచాయతీ సెక్రటరీలతో అయితే నేను చాలామందితో మాట్లాడున్నాను. సో అది ఆ పనులు ఏదైతే మౌలిక సదుపాయాలు మనకి ఊర్లల్లో, నాకు తెలుసు గత ప్రభుత్వంలో మీరేమీ చేయలేకపోయారు, అభివృద్ధి లేదు, మీరేది ఒక్క తట్ట మట్టి కూడా అక్కడ వేయలేకపోయారు, వేసినా పార్టీలకు అతీతంగా మీరు చేయలేకపోయి ఉండొచ్చు. అవన్నీ నేను ఇప్పుడు ప్రశ్నించడం లేదు. బట్ ఇప్పుడు నేను అనుకుంటున్నాను మీరందరూ కూడా ఒక ఎమ్మెల్యే గారు దగ్గర మీరు ఏం పనులు కావాలో, ఒక ఎమ్మెల్యేకి ఏమి వినతి పత్రాలు ఇచ్చుకోవచ్చో పార్టీలకు అతీతంగా మీరు ఇవ్వచ్చు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా మీరు కూడా మీ గ్రామాలలో పనిచేయండి. మీరు ఉన్నది పార్టీల కోసం కాదు, మీరున్నది ప్రజల కోసం. ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచులు, లీడర్స్ మీరు అందరూ. కాబట్టి పార్టీ ఉన్నా లేకపోయినా ప్రజలైతే ఉన్నారు గ్రామాల్లో. సో వాళ్ళకి మౌలిక సదుపాయాలు, నేను ఎన్నో గ్రామాలు చూశాను నా లైఫ్లో మొట్టమొదటిసారి ఇన్ని పంచాయతీలు తిరగడం.
ఇన్ని హ్యామ్లెట్స్ తిరగడం, ప్రతి హ్యామ్లెట్లో మంచినీళ్ళు, కనీస వసతులు, అవన్నీ మామూలు నీళ్లు లేకుండా ఎవరుంటారు? నీళ్లు కూడా లేవు ఎన్నో ఊర్లలో. ఎన్నో ఊర్లలో చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానం లేదు. సో ఇలాంటివన్నీ చవిటి కాలువలు అవి సిల్ట్ తీయకపోతే వాళ్ళు రేపు వర్షాలు వచ్చినప్పుడు అవన్నీ నీళ్లు పొంగిపోయి వాళ్ళు మోకా లోతు నీళ్ళల్లో వాళ్ళు తిరగాల్సి వస్తుంది. సో ఇలాంటివన్నీ ఈ రోజు నుంచి ఈ విడవలూరు మండలంలో ఉన్న సర్పంచులు ప్రతి గ్రామ పంచాయతీలో మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజలకు ఏం కావాలో ఏం అవసరమో అది తీర్చమని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. దానికి నేను మీకు చేయాల్సిన సాయం ఏదున్నా సరే, మీరు వైఎస్ఆర్సీపీయా తెలుగుదేశమా అనేది నేను చూడను. ఒక నాయకుడిగా మీరు నా దగ్గర రావచ్చు. నా దగ్గర మీకు ఏం కావాలో ఆ హెల్ప్, ఆ గ్రామ అభివృద్ధికి ఏమైతే కావాలో అది నా దగ్గర నుంచి మీరు చేయించుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము, అదేవిధంగా ఇంకో పక్క అభివృద్ధి, రెండు ప్రగతి పదంలోకి తీసుకోబోయగలిగిన సమర్థవంతమైన నాయకులు. త్వరలోనే మేము ఇప్పుడు ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పిన పెన్షన్లు అయితేనేమి మిగతా ఒకటొకటి రెండు రెండు చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధి మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నేను ఆల్రెడీ వెళ్ళి మన కోవూరు నియోజకవర్గం గురించి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇళ్ళు అయితేనేమి, డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, అదేవిధంగా పంచాయతీలో రోడ్లు అయితేనేమి, ఇవన్నీ నేను మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు వెళ్ళి పంచాయతీరాజ్ మినిస్టర్ని కలవడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. త్వరలో మన గ్రామాలన్నీ అభివృద్ధి పథంలో తీసుకురావాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అది తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తిరిగి మన గ్రామాలన్నీ చైతన్యవంతం అవుతాయని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి మనం చేసుకుంటాను. అందుకు సపోర్ట్గా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి, నాయకులు పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయాలని చెప్పే ఉద్దేశం నాది. మీకు కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. మిమ్మల్ని నేనేమి ఇది చేయట్లేదు, బట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే మీ ఊర్లు అభివృద్ధి పదంలోకి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
సందర్భంలో ముందుగానే మా అందరికీ చెప్పి శానిటేషన్ వాటిపై చేశారు. అదేవిధంగా మీ అందరికీ తెలీదు, ముందుగా మనకి ఇక్కడ విడవలూరు మండలంలో ఒక ఆడిటోరియం కట్టి అది ఆగిపోయింది. ఓన్లీ 60% జరిగింది. దానిపై కూడా మనం పిలిచి మన వాస్తవంగా విడవలూరు తలమానికంగా ఉండే పిల్లకాయలు ఆడుకోవడానికి ఇండోర్ స్టేడియం అది 2 కోట్ల ప్రాజెక్టు, అది ఆగిపోతే పిలిచి దానిపై కూడా రివ్యూ చేసి దాన్ని కూడా క్రీడాశాఖ మంత్రికి ఇచ్చి మనం దాన్ని త్వరగా పూర్తి చేపిస్తామని వారు పిలిచి చెప్పున్నారు. ఇది కూడా చాలా గర్వకారణం. వాస్తవంగా మేడం గారు అప్పుడప్పుడు మనం పిలిచి మండలంలో జరిగే డెవలప్మెంట్ కార్యక్రమాలపై మాట్లాడుతున్నారు. అదేవిధంగా మనం ఏంటంటే ఇక్కడ అందరు కలిసి ఏదన్నా రిప్రజెంటేషన్ ఏమి ఇచ్చినా కానీ వారు తప్పనిసరిగా సహాయం చేస్తారు, అందులో అనుమానం లేదు. కాబట్టి మన జడ్పీటీసీ సార్ లక్ష్మీ గారు చెప్పినట్టు మనం కూడా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం అర్జీలు కానీ ఏదైనా ఇచ్చినా కానీ ఖచ్చితంగా మన డెవలప్మెంట్కి మండలం తరఫున కానీ అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారిని తప్పకుండా చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు తొలి విడతగా ఈ ఎంపీపీ సమావేశం జరగటం, దానికి మన ఎమ్మెల్యే గారు అతిథిగా రావటం చాలా సంతోషం. మా కోరిక ఏంటంటే కనీసం ఒక 3 మీటింగులకు ఒకసారైనా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి వచ్చిపోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి మీటింగ్ రావాలన్నా వాళ్ళకు కూడా కష్టము. కనీసం ఒక 2 కానీ 3 మీటింగులకైనా ఒకసారి వచ్చి విజిట్ చేసి ఈ మండలంలో గ్రామ స్థాయిలో సర్పంచులు వస్తారు, ఎంపీటీసీలు వస్తారు, వాళ్ళ వాళ్ళ ఆడ ప్రాబ్లమ్స్ ఉంటే మేడం గారికి ఒకసారిగా ఆయన దృష్టికి తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. దయచేసి అవి కొంచెం మనం విన్నవించుకుంటున్నాము, వచ్చిపోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఇప్పుడు సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. ఇక్కడ మొన్న మన జడ్పీ మీటింగ్లో కూడా మంత్రివర్యులు వాళ్ళందరూ కూడా ప్రతి జిల్లా ఆఫీసర్లు కానించి ఇక్కడ మండల స్థాయి ఆఫీసర్ల వరకు ఇంటిమేషన్ పంపించమన్నారు. గ్రామ స్థాయిలో సర్పంచులందరికీ తగువైన ప్రాధాన్యత ఇచ్చి అక్కడ వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ ఎంపీటీసీలు కానీ మండల స్థాయికి తీసుకొచ్చి ఇక్కడ ఏదైనా వాళ్ళు అక్కడ ప్రాబ్లమ్స్ వీళ్ళ దృష్టికి తీసుకెళ్తే దీన్ని జిల్లా స్థాయికి తీసుకొచ్చి ఎండిఓ గారు తరపున కానీ మనం ఒక మినిట్స్ రాసి పంపిస్తే ప్రాబ్లమ్స్ తొందరగా సరిచేస్తామని చెప్పి కూడా మన మంత్రివర్యులు కూడా సిఓ గారు వాళ్ళంతా ఆదేశం ఇచ్చారు, చైర్మన్ గారు. ఇంకోటి కూడా ఎప్పుడు కూడా జిల్లా పరిషత్ సమావేశానికి ముందు ఒక వారం ముందు మండలం స్థాయి మీటింగ్ పెట్టాల్సి ఉంటుండేది. ఈ దఫా ఫస్ట్ కాబట్టి జిల్లా పరిషత్ అయిన తర్వాత ఈ మీటింగ్ జరిగింది. ఇంకెప్పుడు కూడా ఒక వారం రోజుల ముందు ఈ మీటింగ్ కానీ పెడితే ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ సర్పంచులు, ఎంపీటీసీలు ఈ సభ దృష్టికి తీసుకెళ్తారు. వాటిని మేము జడ్పీటీసీ మెంబర్గా, ఎంపీపీ గారు, ఈ మన ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా పై స్థాయికి తీసుకెళ్ళి గ్రామ స్థాయిలో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసేదానికి వీలు పడుతుందని కోరుతూ ఎండిఓ గారికి ఈ తడవ జరగబోయేది మీటింగ్ ఎప్పుడైనా జిల్లా పరిషత్ ముందు ఒక వారం రోజుల ముందుగా చేయాలని కోరుకుంటున్నాము.